నదిలో మునుగు బాబు, నీ ఆరోగ్యం అక్కడే ఉంది. నీ కుష్టు పోవాలంటే యోర్దాన్లో మునగాలి బాబు నీవంటే నేను పోనంటాడుగా, నిన్న మునుగునట్టు మునగ నేను ఎందుకు అయ్యా, నీ హెల్త్ అక్కడే ఉంది, నీవు ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్య సూత్రాలు ఎన్నెన్నో చెప్తుంటారు. 6 లీటర్ నీళ్ళు తాగమని ఏవేవో చెప్తుంటారు. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రియులారా, మన ఈగో, మన స్వనీతి, మన సొంత చిత్తం అంతా ఏ రోజు చచ్చిపోతుందో ఆ రోజు మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. ఎందుకు టెన్షన్? ఎందుకు టెన్షన్ అంటే నేను ఏదో ఒకటి అనుకున్నాను, అది జరగలేదు. నేను చెప్పాను, వాళ్ళు వినలేదు. వినకపోతే వాళ్ళ కర్మ, మనం ఏం చేద్దాం? ఒక తమ్ముడు, తమ్ముడు సరిగ్గా కూర్చోమన్నాను అనుకో, ఆడు వినలేదు. అరే సరిగ్గా కూర్చోరా, బాగాలేదు, నీ సిట్టింగ్ బాగాలేదు, సరిగ్గా కూర్చోమని అన్నాను అనుకో ఒక తమ్ముడికి, ఆడు కూర్చోకుండా ఇట్లా చూస్తా ఉన్నాడు అనుకో నా వైపు. నేను చెప్తే వాడు కూర్చోలేదు, నేను చెప్తే కూర్చోలేదు, వాడు సరిగ్గా కూర్చోలేదు, నాకెందుకు, వాడు సరిగ్గా కూర్చుంటే ఎంత, సరిగ్గా కూర్చోకపోతే నాకు చెప్పడం నా వంతు, నేను చెప్పాను. వాడు కూర్చోకపోతే నేనెందుకు టెన్షన్ ఫీల్ అయిపోవడం, వాడు బాగానే ఉన్నాడు. నేను టెన్షన్ పడిపోయి వాడు సరిగ్గా కూర్చోలేదు, వాడు సరిగ్గా కూర్చోలే, పోయి వాడిని సరిగ్గా కూర్చోబెట్టండి రా అని చెప్పి నలుగురు వెళ్ళి వాడిని ఈడ్చి కూర్చోబెట్టి, ఎందుకు ఈ పంచాయతీ అంత నాకు అవసరమా? చెప్పడం నా వంతు, వింటే మంచిది, వినకపోతే ఇంకా మంచిది. మనం ఎక్కడ దెబ్బతింటామంటే నేను చెప్పాను వాళ్ళు వినలేదు, అసలు ఎవరు నేను చెప్పిన మాట వినరా, అసలు నేనెవరు, నేను అబ్రామ్ పాస్టర్ గారు, అసలు నా మాట వినరా, అసలు నా మాట ఇవన్నీ మైండ్లో నింపుకొని జబ్బు కాకపోతే ఇంకేంటండి, జబ్బు కాకపోతే ఇంకేంటి, జబ్బు అదే జబ్బు, నేను చెప్పింది వినలేదు, నేను చెప్తే వెళ్ళలేదు, నా మాట వినలేదు, నా మాట వినకపోతే అసలు నువ్వు రాకూడదు, అది ఎందుకు అనవసరమైన జబ్బు చెప్పాను, వింటే నీ క్షేమం, వినకపోతే నీ కర్మ, మనం ఏం చేద్దాం, అంతే. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. నాకు ఆ ఈగో లేదు, నా మాట వినలేదు, నేను చెప్పింది వినలేదు, వాళ్ళు అలా చేస్తే నేను పట్టించుకోను, చెప్పడం నా వంతు అయిపోయింది, నేను చేతులు కడిగేసుకున్నాను. అది పాటిస్తే వాళ్ళకి ఆశీర్వాదం, పాటించకపోతే నాకు అనవసరం. అది ఆశీర్వదించాను, పాత్రులైతే నిలబడుతుంది, అపాత్రులైతే ఆశీర్వాదం తిరిగి నా మీదకే వస్తుంది. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా గట్టిగా, హల్లెలూయా. వెళ్ళరా బాబు, యోర్దాన్ నదిలో నీ ఆశీర్వాదం అంతా యోర్దాన్ నదిలోనే ఉంది, అక్కడికి వెళ్ళి నీ స్వనీతిని పాతిపెట్టు, ఒక క్రొత్త వ్యక్తిగా మారుతావు, ఒక మంచి దేహంతో బయటకు వస్తావు, నీ ఆరోగ్యం అంతా అక్కడే దాగుందని చెప్తే కొంచెం నకరాలు పడ్డాడండి. వెళ్ళను చేయను అన్నాడు. ఆ తర్వాత పనివాడు చెప్పాడు, ఎందుకే ఓవర్ యాక్షన్ నీకు, ఒంటి నిండా జబ్బు, దగ్గరికి వస్తే కంపు, నీ భార్య కూడా నీ మొహం కూడా చూడడానికి ఇష్టపడలేదు, ఒంటి నిండా జబ్బు పెట్టుకుని ఎందుకే నీకు ఇంత గర్వం ఎందుకు, వెళ్ళు, ఏం కఠినమైన పనులు ఏం చెప్పలేదుగా, యోర్దాన్ నదిలో నీ ఆశీర్వాదం ఉందంట, మునుగుమన్నాడు. ఆ యోర్దాన్ మునిగి పైకి వచ్చాడు, దేహం పసిబిడ్డ దేహంలా మారింది. చప్పట్లు కొడదాం అందరు గట్టిగా. స్వనీతి, స్వంత చిత్తం అంతా పాతి పెట్టాను. యోర్దాను దాటాలంటే యెహోషువ అక్కడ నిలబడి యోర్దాన్ దాటాలి, రండి అందరు రండి, పెద్దోళ్ళందరూ రండి, మాట్లాడుకుందాం. ఏం మాట్లాడుకుందాం? యోర్దాన్ దాటాలంటే ఇప్పుడు దేంతో కడదాం వంతెన?
ఎట్లా ఇప్పుడు ఈ వంతెన దాటాలంటే మరి ఏ సిమెంట్తో కడదామా లేకపోతే కంకరతో పూడ్చేద్దామా నదిని, ఎట్లా ఏం చేద్దాం చెప్పండి, మాస్టర్ ప్లాన్ ఏదైనా ఒకటి చేద్దాం అని తన ఆలోచనకి తన చిత్తానికి చోటు ఇవ్వలేదు. మా స్వనీతిని మా సొంత చిత్తాన్ని నీళ్లలో పాతి పెడతాం, యోర్దాన్ నది దాటి అవతలకి వెళ్తాం, నీవు చెప్పిందే చేస్తాం. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా.